Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మేము చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇవి వచ్చేసేసి latest new model gap silk and full work combination అండి. సిల్వర్ డిజైన్తో వస్తుంది. అలాగే మీరు బరువు అయితే ఉండదండి. మీరు బరువు ఉందనుకుంటారేమో, బరువు అయితే అస్సలు ఉండదు. ఒకసారి చూసుకున్నారంటే శారీ మొత్తం కూడా స్ట్రైప్స్ వస్తుంది. గ్యాప్ సిల్క్ అంటారు ఇదైతే కనుక. షిఫాన్ క్వాలిటీ వస్తుంది. ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ అనేది ఉంటుందండి. చాలా చాలా లైట్ వెయిట్ పాప్కార్న్ క్లాత్ మీకు ఐడియా ఉండి ఉంటుంది, అసలు ఎంత స్పాంజీలా ఉంటుందో అలా ఉంటుందండి శారీ అయితే కనుక. కట్టుకున్న అసలు బరువు అనేది ఉండదు, వెయిట్లెస్. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. శారీ మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది. ఓన్లీ 900కే వస్తుందండి. మన శ్రావణ మాసంకి స్పెషల్ సేల్ కింద ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దు. మెరూన్ కలర్, గాజువన్నె గ్రీన్ కలర్ అండి ఇదైతే. చూసారు కదా, మొత్తం ఫుల్ వర్క్ అండి. అసలు అది మళ్ళీ థ్రెడ్ వర్క్, మీరు బండకేసి బాదుకున్నా కూడా ఊడదండి, అంత క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి పింక్ అండి, పింక్ రెడ్ షేడు. ఇదైతే కలర్ ఎక్సలెంట్ లుక్లో ఉందండి. అసలు మీరు విడిగా చూడాలండి, వీడియో తీస్తుంటే అసలు వీడియోలో చూడండి కలర్స్ ఎలా పడుతున్నాయో, కానీ విడిగా అయితే అసలు సూపర్గా ఉన్నాయండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. బ్లౌజ్ కూడా చూసుకున్నారంటే చక్కగా హ్యాండ్స్కి వర్క్ కూడా ఇవ్వటం జరిగింది. ఓన్లీ 900. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.